ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుందని జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత, పవన్ కళ్యాణ్ అభిమానులు, సామాన్య ప్రజలు రక్తదానం చేయాలని జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి గజ్జలకుంట నారాయణ తెలిపారు.
సెప్టెంబరు 2వ తారీఖున అనగా సోమవారము మన ప్రియతమ నాయకులు, జనసేన పార్టీ వ్యవస్థాపకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవస్థాపకులు మరియు మన డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మన కుమరోలు బస్టాండ్ ఆవరణలో శ్రీ ముత్తుముల సంజీవ్ రెడ్డి గారు అలాగే గజలకొండ నారాయణ గారి ఆధ్వర్యంలో ఉదయం 9 గంటలకు రక్తదాన శిబిరం స్టార్ట్ అవుతుంది. అలాగే 11 గంటలకు కేక్ కటింగ్ జరుగుతుంది. 12 గంటలకు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ బెల్లంకొండ సాయిబాబా గారు హాజరవుతున్నారు. కనుక ప్రతి ఒక్కరు తప్పకుండా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే యువత ఎక్కువ మంది అధిక సంఖ్యలో పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మనం రక్తదానం చేయడం వలన గర్భిణీ స్త్రీలకు, తర్వాత వచ్చేసి తలసేమియా వ్యాధితో బాధపడుతున్నటువంటి చిన్నారులకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
గత 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల